Welcome back to our channel. ఏపీలో మనకు కొత్తగా కానిస్టేబుల్ ఎస్ఐ జాబ్స్ అయితే పడుతున్నాయి. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో పాటు డిప్లొమా చేసిన వాళ్ళకి సంబంధించి డిగ్రీ వాళ్ళకు కూడా ten thousand seven sixty two vacancies అయితే రిలీజ్ కాబోతున్నాయి. వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఏం కావాలి, సో జాబ్స్కి సంబంధించినటువంటి ప్రొఫైల్ ఎలా ఉంటుంది, సెలెక్షన్ ఎలా ఉంటుంది, ఏజ్ లిమిట్ ఎంత కావాలి, శాలరీస్ ఎలా ఉంటాయి, కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. అఫీషియల్ అప్డేట్ అయితే వచ్చింది, వెరీ సూన్ నోటిఫికేషన్ కూడా వస్తుంది. ఇంకా కొత్త రకం జాబ్స్ కూడా ఫిల్ చేస్తున్నారు, జాబ్ క్యాలెండర్ కూడా వస్తుంది, ఎప్పుడు వస్తుందో చెప్తాను. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, ఎక్కువ మందికి అయితే ఉపయోగపడాలి, ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మీరు షేర్ చేయాలి, లైక్ చేయాలి. సో ఇక్కడ మనం చూడొచ్చండి, Office of the Director General of Police A P Mangalagiri, date కూడా చూసుకోండి. సో మనకి ఇందులో ఒక మెమోరాండం అయితే ఉంది కదా, దీంట్లో భాగంగా మనకి వీళ్ళు ఏం చెప్తున్నారంటే పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి వేకెన్సీస్ అన్నీ కూడా ఫిల్ చేయండి. సో దాంట్లో భాగంగా మనకి పోలీస్ కానిస్టేబుల్ పీసీ ఎస్ఐస్కి సంబంధించి అందులో మళ్ళీ మనకి సివిల్ ఉంటుంది, ఏఆర్, ఏపీఎస్పి, పీటీఓ, కమ్యూనికేషన్ అండి. కమ్యూనికేషన్ గురించి చెప్తాను, చాలా మంచి జాబ్స్ అని చెప్పుకోవాలి. టూ థౌజండ్ సిక్స్టీన్లో టూ థౌజండ్ సిక్స్టీన్లో నోటిఫికేషన్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడైతే మనకు ఈ యొక్క కమ్యూనికేషన్ విభాగంలో ఉన్నటువంటి కానిస్టేబుల్ ఎస్ఐ లాంటి జాబ్స్ అయితే రిలీజ్ చేస్తున్నారు. చాలా బాగుంటుంది జాబ్స్ అన్నీ కూడా. సాఫ్ట్వేర్ జాబ్ ఏ విధంగా ఉంటుందో అదే తరహాలో అయితే ఉంటుంది, ఓకేనా. సో మీకు ఇంకా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే చెప్తున్నాను కాబట్టి తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. అన్నీ కూడా మనకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ద్వారా అయితే ఫిల్ చేస్తున్నారు. దానికి సంబంధించి మాకు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ కావాలి, ఇమీడియట్గా ఫిల్ చేయండి అని చెప్పేసి మెమోరాండంలో అయితే ఇవ్వడం జరిగింది. సో ప్రజెంట్ ఏంటి అంటే మనకి so last time six thousand one hundred వరకు వేకెన్సీస్ అయితే ఫిల్ చేశారు కదా. సో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రస్తుతం ఏంటంటే దానికి సంబంధించి మొత్తం ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయిపోయి ట్రైనింగ్ కూడా సిద్ధం చేస్తున్నారు. సో ఈ తరహాలోనే మళ్ళీ మనకి నోటిఫికేషన్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఏపీ గవర్నమెంట్ అయితే ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ రిలేటెడ్గా మనకి మంచి వేకెన్సీస్ అయితే అయితే రాబోతున్నాయి. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఈసారి మనకు దాదాపుగా మనకు ten thousand seven sixty two వరకు వేకెన్సీస్ అయితే ఫిల్ చేయబోతున్నారు పోలీస్ ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి. సో ఇక్కడ మనకు జాబ్ క్యాలెండర్ కూడా మనకు జనవరి మంత్లో అయితే వచ్చే ఛాన్సెస్ అయితే హెవీగా అయితే ఉన్నాయి. జనవరి మంత్లో మనకు జాబ్ క్యాలెండర్ అయితే విడుదల చేసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. సో ఈ ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించి పదివేలకు పైగానే వేకెన్సీస్ అయితే ఫిల్ చేయబోతున్నారు. సో లాస్ట్ టైం ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళందరూ కూడా ప్రాపర్ ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోండి, ఈజీగా సెలెక్ట్ అవ్వచ్చు. సో కమ్యూనికేషన్ విభాగంలో ఉన్నటువంటి వేకెన్సీస్ గురించి ఒకసారి చెప్తాను చూడండి. టూ థౌజండ్ సిక్స్టీన్లో మనకు వచ్చింది కదా. సో టూ థౌజండ్ సిక్స్టీన్లో మనకు కమ్యూనికేషన్ కానిస్టేబుల్ ఇటువంటి జాబ్స్ అయితే ఫిల్ చేశారు. మీకు క్వాలిఫికేషన్ కూడా చెప్తాను. సో తర్వాత ఏంటి అంటే ఇప్పుడు మళ్ళీ మనకి ఈ యొక్క కమ్యూనికేషన్ కానిస్టేబుల్ లాంటి జాబ్స్ని అయితే భర్తీ చేస్తున్నారు. అయితే ఇవి ఎలా ఉంటాయంటే మనకి ఎక్కువ వర్క్ ఎలా ఉంటుంది అంటే వర్క్ అంతా కూడా మనకు సాఫ్ట్వేర్ రిలేటెడ్గా ఉంటుంది. అంటే కంప్యూటర్లో వర్క్ చేయడము, డేటా ఎంట్రీ చేయడము, ఈ విధంగా ఉంటుందన్నమాట. ఓకేనా? సో కాబట్టి చాలా మంచి జాబ్గా చెప్పొచ్చు. మిగతా కానిస్టేబుల్ ఎస్ఐకి ఉన్నటువంటి హెవీ హెవీ వర్క్స్ అయితే వాళ్ళకైతే ఉండవు, బయటకు వెళ్ళాల్సిన పని కూడా ఉండదు. సో చక్కగా హ్యాపీగా మీరు ఆఫీస్లో కూర్చొని వర్క్ చేసుకునే విధంగా మనకు ఈ జాబ్స్ అయితే ఈసారి మళ్ళీ రిలీజ్ చేస్తున్నారు. టూ థౌజండ్ సిక్స్టీన్లో వచ్చాయి, మళ్ళీ ఇప్పుడే మనకు రిలీజ్ చేస్తున్నారు కాబట్టి ఇది ఒక మంచి అవకాశంగా చెప్పొచ్చు. ఓకే, మరి వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఏం కావాలి అంటే, సో ఎవరైతే ఇంటర్ చేశారో, ఓకేనా, ఎవరైతే ఇంటర్ చేశారో అది కూడా ఇంటర్లో ఎవరైతే ఎంపీసీ చేశారో వాళ్ళు మాత్రమే Apply చేసుకోవాలి. ఓకేనా, ఎవరైతే ఇంటర్లో ఎంపీసీ చేశారో వాళ్ళు మాత్రమే Apply చేసుకోవాలి ఇంటర్ రిలేటెడ్. లేదంటే ఏదైనా వొకేషనల్ కోర్సెస్ చేసిన వాళ్ళకి కూడా ఛాన్స్ ఇస్తారు. అంతేగాని సిఈసి ఎం లేకపోతే ఇంకా ఉంటాయి కదా, సిఈసి కానీ లేకపోతే హెచ్ఈసి కానీ బైపీసీ కానీ వాళ్ళకి ఛాన్స్ లేదు. ఎంపీసీ చేసిన వాళ్ళకి ఛాన్స్ ఉంది. అండ్ అలాగే సో డిప్లొమా, సో ఎవరైతే డిప్లొమా చేస్తారో వాళ్ళకి కూడా ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఇందులో మనకు ట్రిపుల్ ఈ ఇటువంటి ఉంటాయి కదా, సో వాళ్ళందరికీ ఛాన్స్ ఉంటుంది, ప్రాబ్లం లేదు. డిప్లొమా వాళ్ళకి కూడా ఛాన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో వీటితో పాటు ఐటీఐకి సంబంధించి ఎవరైతే ఐటీఐ చేస్తారో వాళ్ళు కూడా Apply చేసుకోవచ్చు ఈ యొక్క కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి. కమ్యూనికేషన్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి మీకు ఈ విధంగా క్వాలిఫికేషన్స్ ఉంటాయి. ఏంటి, ఇంటర్ ఎంపీసీ వాళ్ళు, డిప్లొమా వాళ్ళు, ఐటీఐ వాళ్ళు Apply చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ అలాగే మనకు ఇందులోనే మనకు ఎస్ఐ జాబ్స్ కూడా ఉంటాయి. ఓకేనా, ఇందులో కూడా మనకు ఎస్ఐ జాబ్స్ అయితే ఉంటాయి. ఈ యొక్క ఎస్ఐ జాబ్స్కి ఎవరు Apply చేసుకోవచ్చు అని చెప్పేసి చూసుకున్నట్లయితే కనుక, సో ఇందులో ఎవరైతే మెయిన్గా ఎనీ డిగ్రీ అయితే ఈ డిగ్రీతో పాటు మీకు కంప్యూటర్కి సంబంధించి ఉండాలి. ఓకేనా, కంప్యూటర్కి సంబంధించి ఎవరైతే చేశారో వాళ్ళు Apply చేసుకోవచ్చు. అంటే బీఎస్సీ కంప్యూటర్స్ ఇలాగ ఉంటాయి కదా, సో ఆ విధంగా కంప్యూటర్ అనేది వన్ ఆఫ్ the సబ్జెక్ట్గా ఉంటూ డిగ్రీ ఎవరైతే ఎవరైతే చేస్తారో వాళ్ళైతే Apply చేసుకోవచ్చు. అదేవిధంగా ఎవరైతే బీటెక్, సో బీటెక్ వాళ్ళు కూడా Apply చేసుకోవచ్చు. సిఎస్సి కానీ IT కానీ ఈ విధంగా ఎవరైనా చేశారో వాళ్ళైతే Apply చేసుకోవచ్చు అనమాట. కొన్ని బ్రాంచెస్ వాళ్ళు ఇస్తారు మెయిన్గా, సో వాళ్ళందరూ కూడా Apply చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకేనా. సో నెక్స్ట్ ఏంటి అంటే, నెక్స్ట్ మీకు సెలక్షన్ ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి చూసుకున్నట్లయితే కనుక ఫస్ట్ మీకు ప్రిలిమ్స్ ఉంటుందండి. ప్రిలిమ్స్ తర్వాత ఏంటి అంటే మీకు ఫిజికల్ మెజర్మెంట్స్ ఉంటుంది. ఫిజికల్ మెజర్మెంట్స్ అంటే మనకి కానిస్టేబుల్ ఎస్ఐ వంటి విధంగా సో ఎక్కువ అయితే ఏం అవసరం లేదు, మినిమం హైట్ అయితే వాళ్ళు చెక్ చేస్తారు. మరీ దారుణంగా హైట్ బాగా హైట్ ఏం అవసరం లేదు. సో వాళ్ళు అయితే చెప్తారు. మెజర్మెంట్స్ ఇవన్నీ కూడా వచ్చిన తర్వాత మనం చూద్దాము. మెజర్మెంట్స్ అయిపోయిన తర్వాత మనకు ఫిజికల్ ఈవెంట్స్ అయితే ఉంటాయి. ఓకేనా. ఫిజికల్ ఈవెంట్స్లో ఏంటి అంటే ఇందులో కూడా చాలా సింపుల్ అనమాట. పదహారు వందల మీటర్స్ ఉంటుంది మీకు. ఓకేనా, రన్నింగ్ ఉంటుంది, సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ ఉంటుంది. ఇది ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళందరికీ కూడా ఇమీడియట్గా మీకు మెయిన్స్ పెడతారు. ఓకేనా? మెయిన్స్లో మంచి మార్క్స్ ఎవరైతే సాధించారో వాళ్ళందరికీ కూడా ఇమీడియట్గా జాబ్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది. తర్వాత ట్రైనింగ్స్ ఇవన్నీ కూడా మీకు స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ అయితే మీకు చాలా సింపుల్గా అయితే కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఓకేనా? So within two to three మంత్స్లోనే మనకు ఈ యొక్క ప్రాసెస్ అంతా కూడా మనకు ఒక కొలిక్కొచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. సో నెక్స్ట్ ఏంటంటే ఒకవేళ ఇప్పుడు ఒకవేళ టూ త్రీ మంత్స్లో కంప్లీట్ కాకపోయినా కూడా మీకు జనవరి మంత్లో, ఓకేనా, జనవరి మంత్లో మీకు ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందులో ఇంకా చాలా జాబ్స్ అయితే మనకు రిలీజ్ చేయబోతున్నారు. సో మీరైతే వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఈలోపు ప్రిపరేషన్ మొత్తం కూడా ప్లాన్ చేసుకోండి. సో కాబట్టి ఇక్కడ మనం చూడొచ్చు. సో మొత్తానికి ఏంటి అంటే ఈ యొక్క direct recruitment notification police department సంబంధించి వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది తెలుసుకొని దాని యొక్క ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేయండి అని చెప్పేసి ఈ విధంగా మనకు సో ఇన్ఫర్మేషన్ మెమోరాండంలో అయితే రావడం అయితే జరిగింది. ఈ విధంగా ప్రొఫార్మాలో భాగంగా మనకి ఈ విధంగా అయితే ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి. ఎందుకు అంటే మీకు చాలా కాంపిటీషన్ అయితే ఉండే అవకాశాలు అయితే ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఇప్పుడు పోలీస్ జాబ్స్ మిస్ అయ్యారు కదా, వాళ్ళందరూ కూడా Apply చేస్తారు. కానీ ఇందులో బెస్ట్ థింగ్ ఏంటి అంటే ఓన్లీ ఎంపీసీ వాళ్ళు Apply చేసుకోవాలి. ఇంటర్ రిలేటెడ్గా ఎంపీసీ వాళ్ళు మాత్రమే Apply చేసుకోవచ్చు. అండ్ అలాగే డిప్లొమా కానీ IT కానీ పర్టికులర్ ట్రేడ్ వాళ్ళు అయితే Apply చేసుకోవాలండి. కాబట్టి ఏంటంటే మరీ హ్యూజ్గా అయితే Apply చేసుకోవడానికి అయితే లేదు. కాబట్టి ఇది ఒక మంచి అవకాశంగానే చెప్పుకోవాలి. ఓకేనా? సో నెక్స్ట్ అప్కమింగ్లో మీకు మంచి మంచి దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ రాగానే మీకు తెలియచేయడం జరుగుతుంది. అంతేకాకుండా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ చేయడం జరుగుతుంది. ఇంపార్టెంట్ బిట్స్ కానీ ప్రీవియస్ పేపర్స్ కానీ మీకు కావాలంటే కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో తప్పకుండా డైలీ వాచ్ చేయండి. వీడియోని లైక్ చేసి ఎవరికైతే ఇన్ఫర్మేషన్ అవసరమో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. సో that వాళ్ళు కూడా హెల్ప్ అవుతుంది కదా, వాళ్ళు కూడా ప్రిపరేషన్ అనేది ప్లాన్ చేసుకుంటారు. నెక్స్ట్ వీడియోలో ఏంటి అంటే దీనికి ఎలా చదవాలి, ఓకేనా, ప్రిపరేషన్ స్ట్రాటజీ ఏంటి, ఏ విధంగా ఎగ్జామ్ ప్యాటర్న్ ఉంటుంది ఏంటి, కంప్లీట్గా మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కనుక కింద తెలియచేయండి. సో ఖచ్చితంగా అప్కమింగ్లో మీకు మంచి మంచి దీనికి సంబంధించి స్ట్రాటజీస్ ఇవన్నీ కూడా మనం ప్లాన్ చేసి మీకు వీడియోస్ రూపంలో అయితే ప్రొవైడ్ చేస్తాము. వీడియోని అయితే లైక్ చేయండి. Thank you so much. Have a nice day.